Welcome. Please
రీసెంట్గా మేము ఒక birthday పార్టీకి వెళ్ళామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, అక్కడ డెకరేషన్ అనమాట. ఇది ఎంట్రన్స్లో ఇలా మనకి ఆర్చ్లా ఇచ్చి మంచి డెకరేషన్ చేశారు. డెకరేషన్ బాగుందని చెప్పి రుషితకి చిన్న ఫోటోషూట్ లాగా ర్యాంప్ వాక్ చేయిస్తున్నాం అనమాట. తనేమో వెనక నన్ను కూడా రమ్మని చెప్తుంది. నేనేమో తను బాగా వస్తుంది కదా అని చెప్పి అక్కడ నడవంటుంటే తను నా వెనక పడుతుంది అనమాట. నన్ను వెనక రమ్మని చెప్తుంది. నేను వెళ్ళలేదని తను వెనక్కి వచ్చేస్తుంది. సో ఆయన అన్నారు నడు వెళ్ళిపోతామని చెప్పేసి తీసుకెళ్ళిపోతున్నాం అనమాట. ఫస్ట్ ఎంట్రన్స్ ఇలా ఉంది కదండి, అంతా కూడా సర్కస్ థీమ్ పెట్టారనమాట. లైటింగ్తో బాగా హైలైట్ చేశారండి డెకరేషన్ మొత్తం, చాలా బాగుంది. నేనైతే ఈ మధ్య కాలంలో ఇంత గ్రాండ్ పార్టీకి ఎప్పుడు వెళ్ళలేదు. వెళ్ళిన వెంటనే ఇలా welcome drink ఇచ్చారనమాట. నేను కొంచెం తాగేసి తనకి ఇచ్చాను. తనేమో ఫస్ట్ తాగడం రాలేదు స్ట్రాతో, అలా నెమ్మదిగా నేర్చుకొని ఇంకా ఆ గ్లాసు ఆ స్ట్రా వదలట్లేదనమాట. వెన్యూ అనమాట, అది birthday పార్టీ చేసే స్టేజ్ అనమాట. ఈ పైన చూసారా లైటింగ్ చాలా బాగుంది. ఇది కన్వెన్షన్ హాల్ అనమాట. ఏ కన్వెన్షన్ హాల్ అని గుంటూరులోనే ఉంది. వాళ్ళకి ఒక పాప బాబు అనుకుంటానండి. సో ఇద్దరిని కూడా స్టేజ్ మీదకి గ్రాండ్ welcome తీసుకొచ్చారు. చూసారు కదా, ఇలా క్రాకర్స్ అవి పెట్టారు. మొత్తం వాళ్ళ పేరెంట్స్ కానీ గ్రాండ్ పేరెంట్స్ కానీ అందరూ వాళ్ళ వెనక్కుండి అలా తీసుకొస్తున్నారనమాట బండిలో. నాకైతే చాలా బాగా అనిపించింది. పాప అయితే చాలా బుద్ధిగా కూర్చుంది చూడండి. ఆ ఏజ్ పిల్లలు అలా కూర్చోవడం నేను చూడలేదు. చాలా సైలెంట్గా ఏమీ లాక్కుండా ఏమీ తీయకుండా చక్కగా చూస్తుంది. ఆ బాబు కూడా బాగానే ఉన్నాడు. విన్నారు కదా, ఇలా బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ పెట్టి అలా తీసుకొస్తూ ఉన్నారనమాట. మంచి birthday songs, పిల్లల పాటలు అన్నీ పెట్టి తీసుకొస్తున్నారు. కింద చూసారా ఎఫెక్ట్స్, ఆ ఫాగ్ ఎఫెక్ట్స్ అవి ఇచ్చి చాలా గ్రాండ్ welcome చేశారు ఆ పాపనైతే. పాప కూడా చక్కగా కూర్చుంది, ఎటువంటి ఇబ్బంది పెట్టకుండా. అసలు ఈ birthday కి ఎలా వెళ్ళామంటే, మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్ ఒకప్పుడు ఆయన పాప తాతగారు అనమాట, ఆయన మమ్మల్ని పిలిచారు. ఈ welcome అయ్యేసరికి 8:30 అయిందండి. పాపకైతే పాపం ఆకలేస్తుంది. Welcome drink ఇచ్చారు కదా, సో దానివల్ల కొంచెం చల్లబడింది. అయితే చూసారా డెకరేషన్, నేను చెప్పాను కదా సర్కస్ థీమ్ అని. స్టేజ్ అంతా ఒకసారి చూపిద్దామని ఇలా తీసాము. అక్కడక్కడ ఉంటాయి చూడండి క్లిప్స్, చాలా బాగుంది డెకరేషన్ అయితే. ఇక్కడ చూడండి యాంకర్ ఉన్నారు కదా, తను ఏమో పిల్లల చేత ఆటలు ఆడిస్తుంటే పాపను కూడా రమ్మని చెప్పారు. వెళ్తే పాప చిన్నపిల్ల కదా, పాపం తనకు అర్థం కాలేదన్నమాట. అందుకని ఆ పక్కకు వచ్చి నించొని ఉండిపోయింది. తినేమో వాళ్ళని చూడాలనిపిస్తుంది, అలాగని అక్కడ నుంచి రావాలనిపించట్లేదు. తను ఆడమంటే ఆడట్లేదు అనమాట. సో అక్కడ కాసేపు ఉంచాము. తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చి చూడండి, తను అసలు బోరింగ్ ఫీల్ అవ్వదండి, ఎక్కడున్నా ఆడుకుంటుంది. తన ఆట ఏదో తను ఆడేసుకుంటుంది చూడండి, చైర్లోకి వెళ్ళిపోతుంది. నేను ఎక్కడికని అడిగితే తను కూడా ఇలా ఇలా అంటుంది.
ఎత్తుకున్నానని అరుస్తుంది. చూసారా ఎంత బాగుందో డెకరేషన్. ఇలా అప్పుడప్పుడు స్టేజ్ తీసామన్నమాట. ఇప్పుడు birthday స్టార్ట్ అవడానికి రెడీ అవుతున్నారనమాట. కేక్ కటింగ్కి అన్నీ అరేంజ్మెంట్స్ చేసేస్తున్నారు. రుషితమ్మ పనిలో రుషితమ్మ ఉంది చూడండి.
సో కేక్ కటింగ్ స్టార్ట్ అవుతుంది కదా, స్టార్ట్ అయినప్పుడు అందరూ గట్టిగా హ్యాపీ birthday శ్రీహిత అని చెప్పండి, సౌండ్ ప్లే అవుతుంది. ఓకే, సో గట్టిగా హ్యాపీ birthday విష్ చెప్పినాకనే సాంగ్ ప్లే అవుతుంది.
ఎక్కడున్నాయి? ఆమె కింద దిగి జంప్ చేయి, జంప్ చేయి. ఆకలేస్తాను. జంప్ అయిపోయి తాగావు కదా.
So okay, ready, 3, 2, 1. చెప్పమని అందరూ గట్టిగా many more happy returns of the day Srihitha. So గట్టిగా చెప్పాలి, వినిపించట్లే, గట్టిగా. కమాన్, కేక్ కటింగ్ స్టార్ట్ అయింది. అందరూ గట్టిగా క్లాప్ కొట్టి many more happy.
Cake cutting start అయ్యాక ఇంకా మర్చిపోయిందండి. అందరూ కూడా ఆ birthday songs అవి పెట్టారు కదా, దాంతోపాటు తను కూడా క్లాప్స్ చేస్తూ చక్కగా ఆడుకుంటుంది. ఇంటికి వచ్చాక కూడా హ్యాపీ birthday హ్యాపీ birthday అనేదండి. మేము ఇంటి దగ్గర వచ్చేటప్పుడే birthday పార్టీకి వెళ్తున్నాం కదా, నువ్వు హ్యాపీ birthday చెప్పాలి అని చెప్పామన్నమాట. సో అందుకని చెప్పి హ్యాపీ birthday అని అనుకుంటూ ఉండేది మధ్య మధ్యలో. అక్కడికి వెళ్ళాక కూడా పాప కూడా హ్యాపీ birthday బాగా చెప్పింది.
ఇటు చూడు, ఇటు చూడు. Tiger tiger.
Tiger అలా అంటుందని చెప్తుంది చూడండి. నెక్స్ట్ ఏమో తను ఆవు పులి కథ స్టోరీ రోజు వింటుందన్నమాట, చూస్తుంది టీవీలో. సో అందువల్ల టైగర్ అంటే ఏంటో తెలుసు అనమాట.
వచ్చాక వెళ్తామా?
బెలూన్స్ కావాలని అడిగింది కదండి, సో వాళ్ళ నాన్నగారు బెలూన్స్ తీసి ఇచ్చారు. ఇంక birthday అయిపోయింది కదా, సో అందుకని బెలూన్స్ కొన్ని తీశారు. డిన్నర్ చేసి బయటకు వచ్చేసాం మేము. అబ్బా
నాన్నకి.
అక్కడ ఎక్కువ కలర్స్ బెలూన్స్ ఉన్నాయి కదండి. సో ఏ కలర్ తీసుకోవాలో తనకు అర్థం కాక అన్ని బెలూన్స్ పట్టుకుంటుంది. సో వాళ్ళ నాన్న అన్ని కలర్స్ చిన్న చిన్న తీసి కొన్ని కొన్ని తీసి ఒక బండల్లో కట్టేసి తీసుకొచ్చారనమాట ఇంటికి. మీరు చూసారు కదా, ఇంటి దగ్గర ఆడుకోవడం షార్ట్లో పెట్టాను. బయటకు వచ్చేసాం కదా, ఇంటికి వెళ్ళిపోతున్నాం అనుకొని బైక్ కోసం వెతుక్కుంటుంది. వాళ్ళ నాన్న బైక్ ఏది చూస్తే అదే వాళ్ళ నాన్న బైక్ అనుకుంటుంది.
చిన్ని ఇలా రా, నాన్న దగ్గరికి నడు, బెలూన్ ఇస్తారు నడు.
పార్టీ స్టార్టింగ్లో పిల్లల్ని తీసుకెళ్లారు కదండి ఒక బండి మీద, ఆ బండి ఇక్కడ పెట్టారు. చూశాను, బాగుంది, డెకరేషన్ అది చేశారు కదా, చూసి అలా వెళ్ళాను. వాళ్ళ నాన్న పాప అక్కడికి వెళ్ళారనమాట ఐస్ క్రీమ్ తీసుకుందామని. నేను అలా నెమ్మదిగా వెళ్తున్నాను. సో ఆయన మళ్ళీ వెనక్కి వచ్చి తీసుకెళ్తున్నారనమాట. ఇక్కడ చూసారా క్రౌడ్ ఎక్కువే ఉంది. అయితే ఐస్ క్రీమ్ అయిపోయిందంట, మళ్ళీ కొత్తగా తీసుకురావడానికి వెళ్ళారు. దీని పేరేంటో నాకు తెలియదు, ఈ ఐస్ క్రీమ్ పేరు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఎప్పుడైతే తినలేదు, చూడలేదన్నమాట. సో ఇలా చేస్తున్నారు ఐస్ క్రీము. ఇందులో రకరకాల ఐటమ్స్ వేసి ఐస్ క్రీమ్ని ఒక రకంగా తయారు చేశారనమాట. చాలామందికి నచ్చుతుందేమో. చూడండి, బనానా వేశారు, తేనె వేశారు, అదేదో క్రీమ్ వేశారు, డ్రై ఫ్రూట్స్ వేశారు, అన్నీ వేసి శుభ్రంగా దంచేస్తున్నారు. దంచేసి దాన్ని ఫోల్డ్ చేసేసి ఒక కప్లో వేసి పెడుతున్నారనమాట. టేస్ట్ ఏం పెద్ద అనిపించలేదు, నార్మల్ ఐస్ క్రీమే బాగుంది అనిపించింది. ఇక్కడ చాలా ఫుడ్ స్టాల్స్ పెట్టారనమాట. పానీపూరి, హాట్ చాటు, పాల తాలికలు ఇలా అన్నీ పెట్టారనమాట ముందు స్నాక్స్ లాగా. తర్వాత ఈ ఐస్ క్రీమ్స్ అవినమాట. ఫుడ్ తర్వాత తినేసి శుభ్రంగా ఇంటికి వచ్చాక మాకు 11:30 అయిందండి ఇంటికి వచ్చేసరికి. పాప చూడండి అప్పటికి ఎంత యాక్టివ్గా ఉందో. ఇంకా తను నిద్రపుచ్చేసరికి నాకు నైట్ 1 o'clock అయిందనమాట. నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో పెట్టాను తన బెలూన్స్తో ఇలా ఆడిందో. ఇంటికి వచ్చాక చూడండి అన్ని కలర్స్ అన్ని బెలూన్స్ తెచ్చేసుకుంది. వాళ్ళ నాన్నగారు తీసిస్తే తెచ్చుకొని హ్యాపీగా ఆడుకుంటుంది. మాకు చిన్న చిన్న పనులు ఉండిపోయి ఇంట్లో, అవన్నీ చేసుకోవాలి.
ఎక్కడికి వెళ్ళావు? హ్యాపీ birthday కి వెళ్ళావా? నీ బొట్టేది పోయిందా? లాగేసావా? ఎలా లాగేసావు?
మా పనులన్నీ చేసుకొని పాప డ్రెస్ చేంజ్ చేసేసి తను నిద్రపుచ్చేసరికి మాకు నైట్ 1 o'clock అయిందండి. చివరి వరకు వీడియో చూసినందుకు thanks.